తెలంగాణ సారస్వత పరిషత్తు తెలుగు భాష సాంస్కృతిక పరిరక్షణ కోసం చేస్తున్న కార్యక్రమాల గురించి ప్రస్తావించారు. మా కార్యక్రమాల్లో అతి ముఖ్యమైన ఈ కార్యక్రమం గత 2-3 సంవత్సరాలుగా మేము చేపట్టి నిర్వహిస్తున్నాము. తెలంగాణ ప్రభుత్వం తెలంగాణను 33 జిల్లాలుగా విభజించిన తర్వాత ఈ రాష్ట్ర గొప్పదనాన్ని గ్రంథస్థం చేయాలి. తెలంగాణ గొప్పది అని మాటల్లో చెప్తే చాలదు. వివిధ రంగాలలో తెలంగాణ వైభవం ఎంత గొప్పది చెప్పడానికి ఒక ప్రామాణికమైన అంశాలను నిర్దేశించుకొని అన్ని జిల్లాల్లో కోర్ కమిటీలు ఏర్పాటు చేసి ఆ కమిటీకి ఒక కన్వీనర్ను, ఇతర సభ్యులను ఏర్పాటు చేసిన తర్వాత ఆ కమిటీకి కొన్ని బాధ్యతలు మేము అప్పగిస్తూ వస్తున్నాము. సుమారుగా ఒక తెలుగు ఈ జిల్లా చరిత్ర, సంస్కృతి, భాష, సాహిత్యము, కళలు, పర్యాటక ప్రదేశాలు, దేవాలయాలు ఇట్లా సుమారుగా సగటున 40 అంశాలని మేము నిర్దేశించుకొని ఆ 40 అంశాల్లో వ్యాసాలు రాయదగిన పెద్దలను, వ్యాసకర్తలను, పరిశోధకులను మేము నిర్ణయించుకొని వారి చేత వారికి ఎప్పటికప్పుడు వారితో అనుసంధానం కలిగి ఉండి వారి చేత వ్యాసాలు రాయించి ఆ వ్యాసాలు వచ్చిన తర్వాత వాటిని సాకల్యంగా చదివి ప్రతి అక్షరము ప్రతి వాక్యము చదివి అవి కంపోజ్ చేయించి ప్రూఫ్ రీడ్ చేసి పుస్తకంగా సమగ్రంగా ఇవాళ తీసుకొచ్చినాము. ఇది 22వ జిల్లా.
జగిత్యాల జిల్లా అంటేనే కళలకు పుట్టినిల్లు, అలాగే ఉద్యమాల గడ్డ కాబట్టి మరి ప్రతి ఒక్కరికి జగిత్యాలలో రాజకీయం కాకుండా ఏ దానికైనా ముందుండే జగిత్యాల జిల్లాకు ఇంత మంచి బుక్కును అందజేసిన చెన్నయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే బుక్ అంటేనే మా కలిశెట్టి ప్రభాకర్ గారు చాలా గుర్తొస్తుంటారు. ఎన్నో కళలు నిండిన ఒక పుస్తకాన్ని రచించి మాకిచ్చి మరి రానున్న భవిష్యత్తు తరాలకు ఒక మంచి బాట వేసిన ఎంతో మంది కవులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే జగిత్యాలను ముందుంచి మాకు ప్రతి ఒక్కరికి ఒక మంచి మార్గం నేర్పించాలని చెప్పేసి, అన్నిటికంటే కలం గొప్పదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే మా ఇంట్లో కూడా ఒక కళాకారిణి ఉంది మా ఆడపడుచు. సో అట్లాగే ప్రతి ఒక్క కళాకారులు ఇలాగే ప్రతి ఒక్కరిని ప్రోత్సహించి రానున్న భవిష్యత్తు వారి తరాలకు పిల్లలకి ప్రతి ఒక్కరికి మంచి భవిష్యత్తును అందజేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పిల్లలకి ఒక పుస్తకాన్ని ఇచ్చి పుస్తకం చదవడంతో మరి వాళ్ళ భవిష్యత్తు ఇంకా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు ఇదే ట్రై చేయాలని చెప్పేసి మంచి మార్గంలో పిల్లల్ని తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
మరి మొదటికెళ్ళి నుండి కూడా జగిత్యాల ప్రాంతం అంటే ఉద్యమానికే కానీ ప్రతిదానికి ఒక చరిత్రలో ఒక పేరున్నది.
అప్పుడు ఆ రోజుల్లో ఢిల్లీ గోడల మీద కూడా జగిత్యాల పేరు రాసున్నది గతంలో 50 సంవత్సరాల క్రితం. కాబట్టి ఏ ఉద్యమమైనా తెలంగాణ రాష్ట్రం ఉద్యమైనా కానీ ఏ ఉద్యమైనా జగిత్యాల నుండి ఒక అపూర్వ కాలేజీ విద్యార్థులు కానీ స్కూల్ విద్యార్థులు కానీ ప్రతి ఇష్యూ లోపల స్పందించి మరి ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కూడా అన్నిటికీ సపోర్ట్ చేస్తూ ముందుకు వస్తూ ఈ జిల్లాను ఇలా ఒక మంచి దిశలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఇలా ఎడ్యుకేషన్ హబ్గా జగిత్యాల ప్రాంతం ఏర్పడింది. మరి మీరు చూస్తున్నారు ఇక్కడ మెడికల్ కాలేజీ కానీ, జేఎన్టీ కానీ, మ్యాథ్స్ సెంటర్స్ కానీ, ఇలా పోతే అగ్రికల్చర్ కాలేజ్, ఇలా ఎన్నో కాలేజీలు ఈ ప్రాంతానికి వచ్చినాయి. జగిత్యాల పట్టణం ఇంకా అభివృద్ధి పథంలో పోయే విధంగా ముందుకు ఎమ్మెల్యే గారు తీసుకెళ్తారు. మరి ఈరోజు ఆవిష్కరించిన ఈ బుక్ కూడా రేపు రాబోయే యువతకు కానీ విద్యార్థులకు కానీ ప్రతి ఒక్కరికి ప్రధానంగా అందరికీ కూడా ఈ జగిత్యాల ఏంది చరిత్ర ఏంది బుక్ చూసుకుంటే వాళ్ళకు తెలిసే విధంగా చేసినందుకు వారికి మరొకసారి అభినందనలు.
చేసి ఇక్కడ జగిత్యాల్లో పుస్తక ఆవిష్కరింపు చేయడం అనేది. రామకృష్ణ గారు 3 దశాబ్దాల పైన నాకు పరిచయం. చాలామంది అనుకుంటారు ఏదో డాక్టరు గాలికి రాజకీయాలు వచ్చాడు అనుకుంటారు. ఇట్లా పుస్తకం చూసి చెన్నై గారు చెప్పి మీ ఇద్దరు ముగ్గురు నా కుటుంబ సభ్యుల ప్రేమలు ప్రముఖంగా ఉన్నాయి. రెండవది, ఈ సాహిత్య కార్యక్రమంలో రామకృష్ణ గారు మరొక ప్రొఫెసర్ చెప్పారు, మెట్పల్లి కాడ నుంచి కూడా ఏ రకంగా కార్యక్రమాల్లో పాల్గొంటున్నా అని చెప్పి వారికి కూడా తెలుసు. అందు వెంకటరాజన్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, రామకృష్ణ గారు కావచ్చు, ఇక చెప్పుకుంటూ పోతే అక్కడ డివి రామాచార్య గారు చాలా మందితో అక్కడ కార్యక్రమాలు. వీడికి వచ్చిన తర్వాత కీర్తిశేషులు జయశంకర్ రమణయ్య గారు ఎప్పుడు ఏ కార్యక్రమం పెట్టినా నన్ను ఆహ్వానించేవారు సాహిత్య కార్యక్రమం as a doctor it's. So ఈ రకంగా సాహిత్య కార్యక్రమాలు కావచ్చు, సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, మా సోదరు వాళ్ళు అక్కడ ఉన్నారు, మా మహిళలు చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మా ఆడవాళ్ళ జ్యోతి గారు ఆడబిడ్డ వాళ్ళందరూ కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. చాలాసార్లు కూడా ఈ సాహిత్య కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఇంకా స్వయాననే పెద్ద సాహిత్యవేత్తలు కాదు కావచ్చు, రచయితలు కాకపోవచ్చు, కానీ కార్యక్రమాల్లో పాల్గొని ఎన్నో పుస్తకాలు కూడా మా అన్న ఉద్యమ నాయకుడు అక్కడ మా జేడీ గారు అంటారు పుస్తకావిష్కరణ చేశారు. అప్పుడు కూడా మమ్మల్ని అంటే ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు జగిత్యాల వేదికగా జరుగుతుంది. ఈనాడు ఈ పుస్తకం ఇక్కడ సమగ్ర స్వరూపం వచ్చిన పుస్తకం వచ్చింది. వచ్చిన సందర్భంలో చూస్తుంటే పెద్దలు చెన్నయ్య గారు ఒక మాట అన్నారు, నువ్వేమైనా పొరపాట్లు ఉన్నాయా? పనిచేసినప్పుడే పొరపాట్లు ఉంటాయి, చేయలేప్పుడు ఉండేది తెలియదు, కానీ చేయను అనడానికి వాళ్ళు. శరత్చంద్ర గారు మీరు ఇంతగా ప్రోత్సహించి రచింపజేసినప్పుడు తప్పకుండా ఒకటి రెండు వస్తాయి, అందులో పెద్ద విషయం ఉన్నది. వాటిని పట్టుకొని మాట్లాడితే కోడిగుడ్డు మీద ఈగ వీకినట్టు, వాటి గురించి మనం పట్టించుకుంటే ఇక చేయలేము, ఈ పుస్తకం రాదు. కాబట్టి ఎన్నో గొప్ప విషయాలు ఉన్నాయి, వాటిని తెలుసుకొని మనం ముందటికి వెళ్ళాలి. ఒకటి రెండు సార్లు కొన్ని తప్పిపోతాయి, కొందరు ప్రముఖుల పేర్లు ఉండకపోవచ్చు, కొన్ని సంవత్సరాలు తప్పుకోవచ్చు, కొన్ని అచ్చు తప్పు ఉండొచ్చు, రకరకాలు. కాబట్టి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఈ పుస్తకం తీసుకువచ్చిన తెలంగాణ మన సారస్వత పరిషత్తు కావచ్చు, సభ్యులందరికీ, అక్కడ ఉన్న పెద్దలకు, ఇక్కడ ఈ వేదిక పైన ఉన్నవారు, వేదికకు ముందు లేకుండా తెర వెనుక ఉండి పుస్తక రచనలో భాగస్వాములు అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. మరొకసారి ఈ పుస్తకాన్ని నాచే ఆవిష్కరింపజేయించినందుకు రామకృష్ణ గారికి, వారి సహచర బృందం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమం సుదూర ప్రాంతం నుంచి వచ్చింది, ఇప్పుడే చెప్పిన ఒక పేరు, ఇంకెక్కడెక్కడి నుంచో వచ్చిన వారందరికీ జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరి పక్షాన, జిల్లా కేంద్రం కావచ్చు, జిల్లా ప్రజలందరి పక్షాన కళాకారులకు, సాహితీవేత్తలందరికీ మరొకసారి స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు. Thank you.